ఎవరున్నారు ఒక్కసారి చెప్పండి మధుసూదన్ రెడ్డి గారు.
రాజు గారు, ముందుగా అదే ఏదైతే ఇప్పుడు మన పాపారావు గారు చెప్పారో, కుప్పం ప్రసాద్ గారు, దాసరి కిరణ్ గారు మాట్లాడిన తర్వాత నాకు అవకాశం ఇచ్చిండంటే పాపారావు గారికి మన్మోహన్ సింగ్ ప్రస్తావన తెచ్చే అవకాశం 100% ఉండుండేది కాదు. మొదటగా భారత దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి ఏదైతే ఈ దేశానికి 13వ ప్రధానిగా 2004 నుంచి 2014 వరకు వారు అందించిన సేవల గురించి వారి మరణం భారతదేశ ప్రజలకు తీరని లోటని, అదేవిధంగా మనం మొదటగా వారిని గురించి స్మరణ చేసుకోకపోవడం కూడా ఒక చిన్న పొరపాటుగానే ఖచ్చితంగా పాపారావు గారి కంటే ముందు మాట్లాడుతుంటే పాపారావు గారికి ఆ దాని మీద మాట్లాడేటువంటి అవకాశం ఉండుండేది కాదేమో. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే రాజు గారు, ఇక్కడ మామూలుగా రాజకీయాల్లో విశ్లేషకులుగా వచ్చిన వాళ్ళు ఎవరైనా జనరల్ గా ఈ కరెంట్ టాపిక్స్ ఏదైనా రోజువారీ జరిగే డిబేట్స్ లో ప్రజల సమస్యలు, ప్రజా పరిష్కారాలతో పాటు ఆ రోజు ఏదైతే ఆ రాజకీయ పార్టీలకు సంబంధించి ఆ టాపిక్లుగా లేకపోతే ఎక్కువగా ప్రజలు ఏదైతే ఉంటారో దాని మీద డిబేట్స్ నిర్వహించడం సహజంగా మనం చూసే పరిణామం. అయితే దీంట్లో ప్రజా సమస్యలు వస్తున్నాయంటే 100కి 100% రాజకీయ పార్టీల విషయం మాట్లాడుకుంటూనే ప్రజా సమస్యలు కూడా చాలా డిబేట్ల ద్వారా బయటకు వచ్చి కొన్ని సమస్యల డిబేట్ల ద్వారా పరిష్కారం అని కూడా మనం చూస్తూ ఉంటాం. పాపారావు గారికి కూడా తెలియంది కాదు. ఈ రోజు నిన్న మొన్న జరిగినటువంటి ఈ వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుల మాటలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు కుప్పం ప్రసాద్లో డిబేట్ లో కళ్ళు మూసుకొని మొత్తం అంత వరుసగా మొత్తం కళ్ళు మూసుకొని ఏదైతే అబద్ధాన్ని నిజాలాగా చెప్పిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు డిబేట్స్ లో ఏ రాజకీయ పార్టీకి సంబంధించి వాళ్ళు చెప్పాల్సిందే, మాట్లాడాల్సిందే. కాకపోతే పాపారావు గారి సలహా ఇక్కడ మనం మన పెద్దలుగా మనం కానీ మీరు కానీ తీసుకోవాల్సింది ఏంటంటే ఈ డిబేట్స్ లో కూడా మంచి సలహా చేశారు ఆయన. ప్రజా సమస్య పరిష్కారం అంటే మన డిబేట్ ద్వారా ఏదైనా కొంత ప్రజా సమస్యలను పరిష్కారం చేసే మార్గం, ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకోగలుగుతామా అనే దాని గురించి ఆలోచన చేసి దానికి కొంత సమయం ఇచ్చిస్తే బాగుంటుంది. ఇక్కడ ఈ రోజు టాపిక్ సంబంధించి ముఖ్యంగా మనం కుప్పం ప్రసాద్ గారు చెప్తున్నట్టుగా మొత్తం గందరగోళం, అంత అవినీతి, దౌర్జన్యం, దహన క్రీడ మొత్తం జరిగిపోతున్నాయి. వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో ఓం నమ శివాయ, ఓం విష్ణాయ నమః, లేకపోతే ఎంత శాంతి దూతాలు శాంతి మంత్రాలు చదివామో, ఈ యొక్క పార్టీలో మాత్రం అంత గందరగోళం, అవినీతి, గందరగోళం జరిగిపోతుంది, దౌర్జన్యం జరుగుతుందని చెప్తున్నారు. రాజుగారు, ఒక్కసారి కుప్పం ప్రసాద్ గారు స్వామి మాల్లో ఉన్నారు, ఒక్కసారి వారి గుండెల మీద చేసుకొని వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజుగారు, ప్రసాద్ గారు, కిరణ్ గారు, పాపారావు గారు ఒక్కసారి ఆలోచన చేయండి. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే జడ్పీటీసీలు కానీ మున్సిపల్ కౌన్సిల్ కానీ, రాజుగారు ఒక్కటంటే ఒక్క డివిజన్లో, ఒక్కటంటే ఒక్క జడ్పీటీసీలో, ఒక్కటంటే ఒక్క ఎంపీటీసీలో ప్రతిపక్ష పార్టీ నామినేషన్లు వేనిచ్చారా రాజుగారు? ప్రతిరోజు మా మీద దాడి చేశారని మీరు, మీ మీద దాడి చేశారని మీరు మాట్లాడుకుంటుంటాం. ఓకే, సహజంగా వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి వచ్చిన ఆయన మేము దాడి చేయలేదు, లేకపోతే తెలుగుదేశం పార్టీ బాగా పరిపాలించిందనే మాట చెప్పలేడు. మేము కూడా వైఎస్ఆర్ Congress పార్టీ పరిపాలన బాగుంది, మా తెలుగుదేశం పార్టీ దాడి చేస్తుంది వాడు చేయలేదని చెప్పలేము. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క డివిజన్ లో, ఒక్కటంటే ఒక్క ఎంపీటీసీలో, ఏ జిల్లాలో అయినా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ Janasena పార్టీ వాళ్ళని నామినేషన్ ఏమి ఇచ్చారు రాజు గారు? ఒకసారి ఆలోచన చేయండి. అలాగే ఈరోజు వీళ్ళు చెప్పే ఇది చట్టము, రెడ్ బుక్ అన్ని కూడా లోకేష్ గారు రెడ్ బుక్ దాని అర్థం రాజు గారు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యువగళం యాత్ర ప్రారంభిస్తే ఎన్ని రచ్చలు జరిగాయి రాజు గారు మధ్యలో. ఆ రచ్చలు జరిగే వేళ, మీటింగ్లు ఆపే వేళ, గందరగోళాలు చేసే వేళ లోకేష్ గారు శృతి మించిన వీళ్ళ ప్రవర్తనతో ఆ రెడ్ బుక్ అనే దాన్ని తీసుకొచ్చి అధికారంకి వచ్చిన తర్వాత లోకేష్ గారు వివరణ ఇచ్చారు. రెడ్ బుక్ అంటే దానికేదో వైఎస్ఆర్ Congress పార్టీ గత ప్రభుత్వం లాగా దాన్ని చట్ట పరిధికి లోబడి ఏదైతే మన రాజ్యాంగం ఏదైతే మన హక్కులు కల్పించిందో ఆ పరిధికి లోబడి మాత్రమే దాని మీద చర్యలు ఉంటాయి అని లోకేష్ గారు వివరణ కూడా ఇచ్చినారు. కాబట్టి రెడ్ బుక్ లో పేరు రెడ్ బుక్ అయినా ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఏదైతే అవినీతికి పాల్పడి ఏదైతే సివిల్ సప్లైస్ కాకినాడ బియ్యం విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకో దగ్గర ఇంకో విషయం కావచ్చు, లేకపోతే గతంలో వీళ్ళు చేసిన మైనింగ్ మాఫియా కావచ్చు, లేకపోతే లిక్కర్ మాఫియా కావచ్చు, ఏదైతే శాండ్ మాఫియా కావచ్చు, ఎన్ని ఏదైతే చేస్తున్నాయో అవి చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎక్కడ కూడా దానిలో మా ప్రభుత్వం ఇన్వాల్వ్ కాదు, చట్టం తన పని చేసుకుపోద్ది. మరి స్వామి గారు ఏం చెప్తున్నారు? మా ప్రభుత్వంలో ఏం జరిగా ఇదే ఆయన వారు చెప్తున్నది అన్ని కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలు జరిగాయి, ప్రజా సంక్షేమ పథకాలు జరిగాయి, అన్ని జరిగాయి. మరి అన్ని సంక్షేమ పథకాలు జరిగి అంత స్వచ్ఛమైన స్వేచ్ఛమైన పరిపాలన ఇచ్చిన ఎందుకు ప్రజలు 151 నుంచి 11కి దించారో ఒక్కసారి ఆలోచన చేసుకున్నారు స్వామి గారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు అడగచ్చు, 105 సీట్లు చంద్రబాబు నాయుడు గారికి 100, 100, 104 ఉన్నాయి కదా, 104 నుంచి 23 సీట్లకు ఎలా వచ్చారు? 104 నుంచి 23కి 70 స్థానాలు తగ్గి వచ్చిన దానికే తెలుగుదేశం పార్టీ రివ్యూ చేసుకొని ఎక్కడ పొరపాటు జరిగింది, ఎక్కడ మనం తప్పు చేసామనే దాని గురించి ఆలోచన చేసాం. అంతే తప్ప 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పోయిన తర్వాత కూడా వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు అని ఆలోచన చేస్తే రాబోయే 20-30 సంవత్సరాలు కూడా ఆలోచన ప్రభుత్వం కాదు కదా, ప్రతిపక్షంలోకి వచ్చే ఆలోచన కూడా ఉండదు. కాబట్టి ఎక్కడ పొరపాటు జరిగింది, పార్టీలో ఏం పొరపాట్లు జరిగాయి, అవతల పార్టీ నాయకుల మీద మనం ఏం తప్పుడు కేసులు పెట్టాము, లేకపోతే సొంత పార్టీ కార్యకర్తలను ఎక్కడ నిర్లక్ష్యం చేశాము. ఈ మాట దేనికి మెన్షన్ చేస్తున్నట్టు రాజు గారు, నేను ఆ వైఎస్ఆర్ Congress పార్టీలో 2012 పార్టీ పెట్టిన రోజు నుంచి 2009 రాజశేఖర రెడ్డి గారు మరణించిన రోజు నుంచి ఆ పార్టీలో ఉండి 2022 మార్చిలో మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తమ్ముడు గిరిధర్ రెడ్డి వెంట బయటకు వచ్చా. అంటే దాదాపుగా స్వామి కూడా అన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉండొచ్చు అనుకుంటున్నా. నేను కూడా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన అనేక డిబేట్స్ లో పాపారావు గారు మీరు నన్ను చూసుంటారు. ఆ యొక్క పార్టీలో కార్యకర్తలకు ఎలా నిర్లక్ష్యం జరిగింది, ఏ అవినీతి జరిగింది, తన చుట్టూ ఉన్న నాయకులు, తన చుట్టూ ఉన్న సజ్జల, తన చుట్టూ ఉన్న కొట్టరి పార్టీని ఏ విధంగా కిందకు తీసుకెళ్లారు, ఏ విధంగా 11 సీట్ల కారణం అనేది ఆలోచన చేసుకునేది మానేసి మా పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేస్తే ఉపయోగం లేదు రాజు గారు. దయచేసి ఇప్పటికైనా నిర్ణయాత్మకమైన పాత్ర పోషించండి. అసెంబ్లీకి పోను, 40% ఓట్లు ఇచ్చారు రాజుగారు ప్రజలు, వీళ్ళకి 40% ఓట్లు ఇచ్చారు. సీట్లు పోయి ఉండొచ్చు, 40% ఓట్లు ప్రజలు ఇచ్చారు. వాళ్ళ తరఫున పోరాటం చేయండి, ప్రతిపక్ష పాత్ర పోషించండి, ప్రతిపక్షంలో నిర్ణయాత్మక సలహాలు ఇవ్వండి. డిబేట్స్కి వచ్చే వాళ్ళు కూడా పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కడైనా ఎవరికైనా ఒక లబ్ధిదారుడికి, ఒక అర్హుడికి ఏదైనా పథకం అందకపోతే దాన్ని తెచ్చి చెప్పండి. ఆ పథకాలు వచ్చే దానికోసం లేకపోతే ఇంకో దానికోసం మీ యొక్క వాయిస్ ని, మీ యొక్క టైం కేటాయించండి. అంతేకాకుండా ఎంతసేపు తెలుగుదేశం పార్టీ మీద రాళ్ళేయాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదో చేశారనే సంకేతాలు చూపించాలా, బూచం చూపించాలా అంటే అది కరెక్ట్ కాదు.
Okay, right
ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. తెలుగుదేశం పార్టీ కేసుల విషయంలో చట్టం తన పరిధిలో తాను చేసుకుపోతుంది. అభివృద్ధి విషయంలో, సూపర్ సిక్స్ విషయంలో కూడా ఈ రోజు అయితే గ్యాస్ సిలిండర్లు కావచ్చు, లేకపోతే సామాజిక పెన్షన్ విషయంలో కావచ్చు, రేపటి రోజు రేపు రాబోయే 2 నెలల కాలంలో ఇది మహిళా బస్సు సౌకర్యం కావచ్చు, అన్ని కూడా చేసుకుంటూ ఒకదానప్పుడు ఒకటి ముందుకు పోతా ఉంది. అభివృద్ధి విషయంలో కూడా ముందుకు పోతా ఉంది. ఈ రోజు కరెంటు ధర్నాల విషయంలో కూడా నిన్న మా పార్టీ నాయకత్వం చెప్పినట్లుగా ఆ రోజు మీరు ప్రభుత్వంలో అధికారంలో కొన్న రోజు ఈ యొక్క లంచాలకి లేకపోతే ఆ యొక్క పీపీ కంపెనీలు ఇచ్చే వాటికి మీరు ఆ రోజు లోబడి ఆ యొక్క డబ్బులు తీసుకొని ఈ రోజు కరెంటు పెరిగేదానికి మీరే కారణమయ్యి మీరే దొంగ దొంగ అన్నట్టుగా మీరు ఈరోజు ఆ కార్యక్రమాన్ని పూనుకోవడం కూడా ప్రజల్లో చర్చ జరుగుతుంది. కాబట్టి స్వామి గారు, మీరు మీ పార్టీ నాయకత్వం కూడా ఆలోచన చేసి వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి ఏదైనా నిర్ణయాత్మక సలహాలు ఇవ్వగలిగితే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ మానేశారు మొదటి అసెంబ్లీ, అది కరెక్ట్ కాదు.
right, okay
ప్రజల్లో సరైన సంకేతాలు మా పార్టీ వైపు నుంచి అయితే అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నాం. అసెంబ్లీకి రండి, ప్రతిపక్షంగా మీకు 40% ఓట్లు ఇచ్చారు.
okay
ప్రజా సమస్యల గురించి చెప్పండి, ప్రజా సమస్యల గురించి విశ్లేషించండి. ఏదైనా ప్రజలకు చేయగలిగితే అది మేలు జరుగుతుంది. కానీ ఊరికే బయట కూర్చొని ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి నాలుగు మాటలు మాట్లాడేసి తెలుగుదేశం పార్టీ మీద బురదజల్లే కార్యక్రమం వద్దు. గ్రౌండ్ రిపోర్ట్స్ చూస్తే ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆదరణ ఉంది. నీకు శాండ్ విషయంలో రాజు గారు ఆశ్చర్యకరమైన చూస్తాం మనం. ఏదైనా వస్తువు రేటు పెరగడం చూస్తాం. పాపారావు గారు మీరు ఆర్థిక విశ్లేషకులు, ఏదైనా వస్తువు టీ 5 నుంచి 7, 7 నుంచి 10 రూపాయలకు పోద్ది. ఇంకొక వస్తువు బంగారం 5,000 నుంచి 6,000, 6,000 నుంచి 7,000 నుంచి 10,000 పోద్ది. ఇసుక రాజుగారు, ఇసుక 4,500 5,000 రూపాయల నుంచి ట్రాక్టర్ ఈరోజు 1,500 రూపాయలు ఇసుక ప్రజలకు అందిన పరిస్థితి. 4,500 5,000 అంటే 5,000 నుంచి సహజంగా ప్రభుత్వాలు మారితే 6,000 7,000కు పోతుంటాయి. ఈ రోజు 1,500 రూపాయలకి ఇసుక, మాట్లాడితే 1,300 రూపాయలకు పోటీలు పడి ఇసుక కుప్పలు తెప్పలు. ఇసుక గురించి ఎక్కడ కొట్టుకోవట్లే, బేల్దారికి ఎక్కడ పని ఆగలా, ఎక్కడ బిల్డింగ్ వర్కర్స్ ధర్నాలకు పూనుకోవాలా. అత్యంత నీట్ గా అత్యంత శాస్త్రీయ పద్ధతిలో ఈరోజు శాండ్ ప్రజలకు అందుతాం.
okay okay అండి, yeah, okay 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 okay.
ఈరోజు ఏదైనా కావచ్చు రాజుగారు రాజుగారు రాజు రాజుగారు చిన్న మాట, రాజుగారు చిన్న చిన్న మాట చెప్పి ముగిస్తా, ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను రాజుగారు.
ఒకసారి కుప్ప ప్రసాద్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మధుసూదన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు
లాస్ట్ గా చివరిగా రాజుగారు, మీరు ఇప్పుడు ఇద్దరు సర్పంచ్లను మీ బుద్ధి పుట్టిన సర్పంచ్ లైన్లో తీసుకుని లేకపోతే ఇంకో డిబేట్ పెట్టండి.
చెప్పండి.
ఈ యొక్క సర్పంచ్లు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు, కడుపులో మంట. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచారు సర్పంచ్లు. నిన్నటి వరకు మా పార్టీ అధికారంలోకి వచ్చిన దాకా ఒక్క బిల్లు లేదు రాజుగారు, వాస్తవం మాట్లాడుతున్నా, ఒక్క బిల్లు లేదు. ఈ రోజు స్థానిక సంస్థల్లో గ్రామ పంచాయతీల్లో వాళ్ళకి నిధులు వచ్చి బిల్లులు వచ్చిన పరిస్థితి. వాళ్ళ బంగారు వాళ్ళ ఈరోజు బంగారంగంలో కొదువులు పెట్టి కాంట్రాక్ట్ చేసిన కాంట్రాక్టర్లు ఉన్నారు రాజుగారు. దీంట్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా సచివాలయ బిల్డింగ్లు కట్టారు, వాళ్ళకు కూడా బిల్లులు రాని పరిస్థితి. అత్యంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఈరోజు స్థానిక సంస్థలో గ్రామ పంచాయతీలో వాళ్ళందరూ కూడా బిల్లులు మంజూరు చేసి నిధులు ఇచ్చి, నిన్న కాక మన వర్షాలు పడితే ఈ రోజు నెల్లూరు నగరంలో చూస్తే ఎక్కడైనా కావచ్చు, కనీసం రోడ్లు మొత్తం విస్తరించేసి అంత అభివృద్ధి చేసి గందరగోళం నేను చెప్పాల. రోడ్డు ప్యాచ్ వర్క్లు ఇమ్మీడియట్ గా ఇప్పుడు ప్రజలకు కావాల్సింది వర్షాలు జరిగినప్పుడు రోడ్డు గుంతలు పడి అక్కడక్కడ ఇబ్బందులు జరుగుతుంటాయి. దాన్ని ఏదైతే తీసుకొని ఈ రోజు నెల్లూరు నగరం మొత్తం కూడా రోడ్డు ప్యాచ్ వర్క్లు జరుగుతున్నాయి. ఈ రోజు ఆమంచర్ల పారిశ్రామిక వాడు కావచ్చు, లేకపోతే వైజాగ్ లో మనం జరిగినట్టు కావచ్చు, లోకేష్ గారు యొక్క పర్యటనలో వేరే మనకి విదేశాల నుంచి తీసుకొచ్చి పెట్టుబడులు కావచ్చు, ఒకవైపు ఇదంతా జరుగుతుంటే మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు శ్రీకాకుళం ఆ ప్రాంతాలంతా పర్యటిస్తూ అక్కడ ఈరోజు అటవీ గురించి అటవీ శాఖకే అంటే అటవీ అంటే ఒక్కొక్క మనిషితో ఒక్కసారి రాజుగారు పి నరసింహరావు గారు మానవ వనరుల శాఖ గుర్తింపు తెచ్చారు.
రైట్,
అంతకుముందు మానవ వనరుల శాఖ అంటే జనాలు. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ గుర్తింపు, అటవీ శాఖలో చాలా మార్పులు ఈరోజు నగర వ్యవహారం కావచ్చు, నగరవనం పేరు కావచ్చు, ఈరోజు నెల్లూరు నగరంలో చుట్టుపక్కల చెట్లు కావచ్చు, గుంటూరులో కావచ్చు, విజయవాడలో కావచ్చు, ఎక్కడ చూసినా సరే ఈ నగరవనానికి ఆయన ఫారెస్ట్ మినిస్టర్ కానీ, ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ కానీ ఆయన ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చి ఈరోజు మా యొక్క cabinet Telugu Desam party cabinet అభివృద్ధిలో ముందుకు పోతా ఉంది.
అవును, right, okay okay అండి,
ఇది ఇంకో చిన్న సెషన్ లాస్ట్ గా చెప్పి ముగిస్తాను. స్వామి, మీరు సాక్షి పేపర్ చదవండి, సాక్షి పేపర్ చదవాలా, మీరు వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్న తప్పులే. సాక్షి పేపర్ చదివి నేరుగా డిబేట్కి రావద్దు, మధ్యలో ఈనాడు జ్యోతి కూడా చూసి డిబేట్కి వస్తే మీరు వాస్తవాలు మాట్లాడుతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
ఓకే అండి, ఓకే ఓకే ఓకే. కుప్పం ప్రసాద్ గారు రెస్పాండ్ అవ్వండి. ఏంటి మరి మధుసూదన్ రెడ్డి గారు మా హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనుల గురించి ఆయన చెబుతూ ఉన్నారు. సో మేము ఎక్కడా కేసులు పెట్టట్లేదు, కేవలం